అండి, నేను మీ Sasi. Welcome to my channel. చూసారండి, ఇవి మొన్న పట్టిన వడియాలన్నమాట, సగ్గుబియ్యం వడియాలు. రైస్ వడియాలు అనాలి, సగ్గుబియ్యం వడియాలు అయితే కాదు. అంటే నేను బాగా ఎండనిచ్చేదాకా ఉంచేసాను అనమాట. ఇవి అయితే కొంచెం సేపు నాకు ఎత్తేయాలి, అంటే కొంచెం ఎండపొడి తగిలిన తర్వాత ఎత్తేద్దామని చూశాను. చూసారా, ఇలా అయితే వచ్చాయన్నమాట. వేస్ట్ చేసుకోవడం కంటే ఇదే సుఖం కదా. ఇవి అయితే నిన్న పెట్టానండి మళ్ళీని. చూసారా, మిగిలిన అన్నంతో తర్వాత అన్నంతో అయితే పెట్టానమాట. ఇలా అయితే ఇందులో అయితే కొంచెం జీలకర్ర వేసాను, ఇందులో మిస్ అయింది జీలకర్ర. ఇలా అయితే వడియాలు అయితే పట్టేసాను చూడండి. ఇంకా వాతావరణం ఎలా ఉందో చూడండి, హాయి హాయిగా చాలా బాగుంది, గాలి వేస్తూ ఉందన్నమాట వాతావరణం అంతా. బట్టలు అయితే ఆరబెట్టేశాను, ఇల్లు అయితే కట్టేస్తున్నారు పక్క నుంచి. మా ఊరంతా ఎలా ఉందో చూడండి. చూసారు కదా, ఎక్కడ పక్క చూసినా మా ఊళ్ళో ఇల్లు కట్టేస్తూ ఉన్నారు ఈ మధ్యలో అయితేనే బాగా ఎక్కువగా అయితే కడుతున్నారు. ఇంకా నేను ఇప్పుడు బట్టలు అయితే ఉతికేసాను, పిల్లలు అయితే కట్టి పంపించేసిన తర్వాత బట్టలు అయితే ఉతికేసి ఇంకా పైకి అయితే వచ్చాను. పైకి వచ్చేసి ఏం చేద్దాం అనేసా చెప్తానండి మీకు, నేను ఏం చేస్తాకు వచ్చేసాను చూడండి. మిరపకాయలు అయితే ఎండబెట్టాను అనమాట. మిరపకాయలు వచ్చి ఐడియా ఉందండి, ఉడతకాయలు అయితే ఎంచుకున్నామన్నమాట మిరపకాయలు. ఇంక ఇవైతే ముచ్చుకలు అయితే తీయాలి. ఇంకా స్నానం అయితే తర్వాత చేద్దాం, ఫస్ట్ అయితే ఈ కార్యక్రమం అయితే ముగించేద్దాం అనేసి ఫస్ట్ ఈ కార్యక్రమం ముగించడానికి అయితే వచ్చామన్నమాట. ఇంకా పక్కన అయితే వడియాలు తల ఎండుతూ ఉన్నాయన్నమాట. ఇంకా బట్టలు పక్కన ఇలా ఎండుతూ ఉన్నాయి ఆకాశంలో. ఇంకా తాటి చెట్లు చూసారా, ఈ తాటి చెట్ల నుంచి కొల్లు వస్తుందండి. కాకపోతే ఏంటంటే కళ్ళు తీయడానికి అయితే వాళ్ళు చెట్లు కళ్ళు ఒప్పుకోలేదు, ఇంకా అందుకని ఎవరు కొల్లు అయితే తీయట్లేదు. ఈ చెట్టుకు కూడా కొల్లు వస్తుంది. నాకు తెలిసినప్పుడు అయితే ఈ చెట్టుకు కొల్లు తీసేవారు నా చిన్నప్పుడు అయితేనే, ఇప్పుడు అయితే తీయట్లేదు అనమాట. వేప చెట్టు అనమాట, ఇది మీకు తెలుసు కదా వేప చెట్టు అంతా కూడాను భలే పూతతో భలే అందంగా ఉండిందనమాట. ఇంకా వాతావరణం అయితే ఇలా ఉంది, మబ్బు మబ్బు అంటే మబ్బులు కాదు అవి, కొంచెం అక్కడక్కడ ఉంటాయి కదా తెల్ల తెల్ల మబ్బులు అలాంటివి అనమాట. ఇంకెక్కడి నుంచో ఫ్లైట్ ఒకటి వెళ్తుంది, కనిపించట్లేదు అనమాట ఆకాశంలోను. ఇంక నేనైతే ఈ మిరపకాయలు అయితే తీద్దాం అనేసి ఒక చిన్న వ్లాగ్ చేద్దాం, మిరపకాయలు తీద్దాం అనేసి నేనైతే ఇలా కూర్చున్నాను. ఇప్పుడే వేసానండి మిరపకాయలు అయితే. ఇవి వచ్చేసి 2 కేజీలు మిరపకాయలండి. మొన్న 1 కేజీ మిరపకాయలు ఆడిచ్చాను, 3 కేజీలు నాకు ఈ సంవత్సరం కారం అయితే సరిపోతుంది. ఇవి నేను ఎండబెట్టేసుకుని శుక్రవారం అయితే ఆడిద్దామని. చూడండి అవతారం ఎలాగుంది. ఇంకా స్నానం గట్ట ఏం అవ్వలేదన్నమాట. ఇంకా స్నానం గట్ట చేసి మిరపకాయలు ఒలవాలంటే అయిపోతాము, దాని గురించి అయితే స్నానం చేయకుండా మిరపకాయలు ఒలుద్దాం అనేసి తొడుములు తీద్దాం అనేసి వచ్చే ఇక్కడైతే కూర్చున్నాను అనమాట. మీతో ఏమైనా చిన్న ముచ్చట అయితే పంచుకుంటూ చిన్న ఒక 5 నిమిషాలు బ్లాగ్ చేద్దాము అనేసి. అదండి, ఇవి మండుతాయేమో కారం అంటే, సారీ ఉండండి ఒక నిమిషం.
అంటే మ్యూట్ చేయలేదనమాట. మ్యూట్ చేయకపోతే గమ్మునే ఫోన్ వచ్చిందనుకోండి ఇబ్బంది పడిపోవాలి. పాట ఉంది, దేవుడి పాట, కాపీరైట్ క్లెయిమ్ అయిపోద్దని అంతగానే ఏం కాదు. ఈ 2 కేజీలు ఉల్లిపాయలు అంటున్నాను, ఈ 2 కేజీలు మిరపకాయలు ముచ్చుకులు తీసి స్నానం చేసేద్దాము. స్నానం చేసిన తర్వాత అయితే ఎత్తే జాకెట్ వేయచ్చు, లేదా బుడ్డీస్ వచ్చేస్తారేమో అప్పటికండి ఈ పని అయ్యేటప్పటికి. ఎందుకంటే 2 కేజీలు మిరపకాయలు ముచ్చుకులు తీయడం అంటే నాకు కష్టమైన పని. ఇంక నెక్స్ట్ అయితే ఎవరిని ఎవరో కూడా తక్కువగా చూడకండి, ఎవరో క్వాలిటీగా వాళ్ళకు ఉంటాయన్నమాట. ఎవరిని ఎవరు తక్కువగా అస్సలు చూడొద్దు ఈ రోజుల్లో అయితేని. ఎందుకంటే నీకుండి హోప్ నీకుంటుంది, నాకుండి స్టామినా నాకుంటుంది, దేనికైనా సరే. అలా అయితే అనుకోవాలన్నమాట ఈ రోజుల్లో. మనమే పుడింగులము, ఎదటోళ్ళు పనికి మాలిన అనుకోకూడదు. ఎవడితనం ఆడికే ఉంటుంది, గొప్పతనమైనా ఎదవతనమైనాను. ఇంకా అలా అనుకొని బతికేయాలి. ఈ రోజుల్లో ఎవరిని నమ్మటానికి కూడా లేదండి. నమ్మేమంటే నిలువునా ముంచేస్తున్నారు. మిరపకాయలు అయితే గట్టిగా ఉన్నాయి గింజలు, ఈ తొక్కలు. మధ్యాహ్నం ఎండిన తర్వాత వేద్దాం అనుకుంటేనేమో ఎండ 5, 5:30 వరకు ఎండ ఉండిపోతుంది. ఆ టైం వరకు తీసామనుకోండి మళ్ళీ అప్పుడు స్నానం చేయాలి. బుడీస్ వచ్చేస్తారు, వాళ్ళు మంట, ఇదంతా కూడా గోల గోల కింద ఉంటుంది అనమాట. ఇందులో అయితే ఏం వేసుకుని వరంకాయలు వేసిన ఆడించుకుంటారంటండి. నాకైతే వరంకాయలు వేసుకోకపోయినా ఈ కారం సరిపోతుంది అనుకుంటున్నాను. ఎందుకంటే మన 2 కేజీల్లోకి ఓ పావు కేజీ వరంకాయలు మాత్రమే వేసింది అత్తయ్య. ఆ పావు కేజీ కాయలకి చాలా కారం అయిపోయింది అనమాట కూర అయితేని. ఇంకా దాని గురించి అయితే అత్తయ్య అయితే నిన్న ఆడిచ్చేసింది. నిన్న ఆడిచ్చేసి 1 కేజీ కాయలు అయితే వేసింది. మొత్తం 4 కేజీల కాయల్లో కేజీ కాయలు వరంకాయలు వేసింది. నేనైతే వేయను, నాకు ఇదే సరిపోతుంది అని చేసి నేను అయితే వేసుకోలేదన్నమాట. ఇదండి, ఎవరిని పుట్టినా ఏమీ అనట్లేదు నేను. నన్ను అన్న వాళ్ళని అన్నాను. నన్ను అనేసింది నన్ను అనేసింది అని ఎవరో ఫీల్ కావద్దు ఎట్టి విషయంలో అయినా సరే. ఏం చేతంటే బాధ కలిగేలా మాటలు మాట్లాడకూడదు ఎవరైనా. నాకు నిన్న నువ్వు ఎంత కూడా బాధ లేకుండా నువ్వు ఎంత సంతోషంగా ఉంటున్నావు అని అడిగాడు ఒక ఎదవైతేని. ఎదవో ఎదవదో మొత్తం మీద అడిగింది ఒకతే ఒకడు. ఎందుకు బాధపడాలి, ఎందుకు సంతోషంగా ఉండకూడదని నాకేం అర్థం అవ్వలేదండి. దాని గురించి అయితే నిన్న నేను అలా రెస్పాండ్ అయ్యానమాట. నేను ఆడు కంపల్సరీ అదో మొత్తం మీద చూస్తారు, వీడియో చూస్తారు కాబట్టి ఆ వీడియో చూసి వాళ్ళని చెప్పు తీసుకుని నేను డైరెక్ట్ కొట్టలెక్కర్లేదు.
వీడియో రూపంలో కొట్టొచ్చు. ఇంకా అందుకనేసి నేను డైరెక్ట్ వీడియో రూపంతో చేశాను అనమాట. ఈ కాడి నుంచి అయితే నేను ఎవరైనా సరే ఏమన్నా అన్నారంటే ఊరుకోనండి, ఈ రకంగానే రియాక్ట్ అవుతానమాట. మీరు నన్ను అనటం మీ ఎవరికి కనిపించదు, కాకపోతే నేను మిమ్మల్ని అంటాం మీకు 1000 మందికి తెలుస్తుంది, 1000 మందికి అది 1,00,000 మందికి తెలుస్తుంది మిమ్మల్ని తిట్టాను అనేసి. నేను పలానా ఎదవ అవుతా ఎదవనే బాగా చీ అనేసింది అనేసి అనుకుంటారనమాట. ఇంకా దాని ప్రకారం అయితే ఇంకా మిమ్మల్ని నేను డైరెక్ట్ కొట్టక్కర్లేకుండా కొట్టేశాను అనమాట. చాలు, నా అహంకారం నాలో ఉన్న ఈగో అయితే నాకు సాటిస్ఫైడ్ అయ్యిందనమాట. దాని గురించి అయితే నేను బాగా వీడియో అయితే పెట్టాను. మండింది బాగా, మిరపకాయ పెడితే ఎలా ఉంటుంది అలా మండింది. ఎందుకు ఎందుకు నాకేమైనా పెడతారా, నన్ను ఏమైనా పోషిస్తున్నారా మీరంటే నేను పట్టడానికే? బాగున్నారా అంటే బాగున్నారా, ఉండి ఉంటాయండి, ఏదోలా ఉంటాయి, ఏదోలా తీర్చుకోవచ్చు, ఏదోలా చేసుకోవచ్చు. ఏమీ పెద్ద ఏమీ ఈ రోజుల్లోనూ నీ తట్టుకొచ్చి నా మీద, నాది తట్టుకొచ్చి నీ మీద పాడేసే రోజులు అయితే కాదు. దేవుడు ఎలా చూసిన వాళ్ళని అలా తీసుకెళ్ళిపోతున్నారు, ఇలా ఉన్న వాళ్ళని అలా మంచం మీద ఆడేస్తున్నాడు సాయంత్రానికి. ఏ పాపం పుణ్యాలు ఇన్నాళ్ళు ఎప్పుడో వచ్చి ఇప్పుడు అలా ఏం రావట్లేదు, వెంటనే వచ్చేస్తున్నాయి. ఇన్నాళ్ళు ఇల్లు తిరిగి వచ్చేదట, ఇప్పుడు పొయ్యి తిరిగే వస్తుంది. ఎవడమైనా సరే జాగ్రత్తలు, ఎంత మంచి జాగ్రత్తలో ఉంటే అంత మంచిది. 16 పళ్ళు, 16 పళ్ళలోనూ 2 పళ్ళు విషం పళ్ళు ఉంటాయంట మన మనుషుల్లోనే. ఆ 2 పళ్ళు కింద పడి నలిగిపోతే చాలు, జీవితాలు సర్వనాశనం అయిపోతాయి. ఎదవల్ని పుట్టిన మాటలు అనకండి ఎవరో కూడా. మంచిగా ఉండండి, వాసత్తే రేపటికి రండి ఎవరమైనా సరే. అదండి నేను చెప్పదలుచుకునేది. పూర్తిగా చెప్పినా సరే ఇంకా ఓ చెప్పినట్టే ఉంటుంది. ఎవరమైనా సరే ఎదటోళ్ళని అనకుండా ఉండాలి, మనం అనిపించుకోకుండా ఉండాలి, సరిపోతుంది. ఒకరితో ఒకడు ఎవడో పెట్టడు, ఎవరితో తినరు. ఏం చూడండి ముచ్చుకులు ఇందులో మిరపకాయలు పక్క వేస్తాను ఏంటో. ఇంకెలా అయితే ఇదండి చిన్నగా వ్లాగ్ అయితే తీద్దామని స్టార్ట్ అయ్యాను, పెద్ద వ్లాగ్ అయిపోతుంది అనమాట. మిరపకాయలు అయితే వేయించుకున్నానండి. కేజీ 200. మీకు మిరపకాయలు రేట్ చెప్పలేదనమాట. కేజీ 200 అండి, కర్ణాటక కాయలు అనమాట. వచ్చి కేజీ 200. ఇంక ఇవాళ శుక్రవారం ఆడిద్దాం అనేసి ముచ్చులు తీసి ఇవాళ రేపు ఎల్లుండా కూడా ఎండబెట్టేసుకుంటే 3 రోజులు ఎండిపోతాయి. దాని గురించి అయితే ఇవాళ ఎండలో వేసాను, నేను వేద్దాం అనుకున్నాను. ఇంకా నిన్న ఓపిక సరిపోలేదు, ఆ వడియాలు పట్టేటప్పటికే చాలా టైం పట్టేసింది. ఇంకా దాని గురించి అయితే నేను వడియాలు అయితే పడతాం సరిపోయింది. ఇంక నేను మిరగాయలు కట్టి ఏమి ఎండపోయలేదు, ముచ్చుకులు.